హాయ్ అండి, నేను మీ Lalitha. Welcome back to my channel Inta Baita. ఈరోజు మా తులసి కోటను అందంగా ఎలా రెడీ చేసుకుంటానో చూపిస్తాను. మా ఇంట్లో డోర్ ఫ్రేమ్లకు వాడిన గ్రనైట్ పీస్ అండి, ఇది మిగిలింది. దీంతో నేను తులసమ్మని పెట్టి డెకరేషన్ చేసుకుంటాను. మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన తులసి చెట్టు లక్ష్మీ స్వరూపం. తులసిని పూజించడం వల్ల మన పసుపు కుంకుమలు పదిలంగా కలకాలం ఉంటాయి. తులసి చెట్టుని నాటినప్పుడు లక్ష్మీ తులసి, విష్ణు తులసి కలిపి నాటాలి. ఇంటికి తూర్పు వైపు తులసి కోటను పెట్టాలి. శుక్రవారము, ఆదివారము, ఏకాదశి రోజుల్లో తులసి ఆకుల్ని కొయ్యకూడదు. తులసి కోట దగ్గర పిండి దీపం వెలిగిస్తే లక్ష్మీ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి ఎటువంటి లోటు ఉండదండి. ఇంట్లో తులసి చెట్టు ఉంటే ఎటువంటి దుష్టశక్తులు ఇంట్లోకి రావు. తులసి చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటే ఆనందంగా సంతోషంగా మన ఇంట్లో అందరం ఉంటాము. మనం ఎప్పుడైనా తులసి కోటని నాటినప్పుడు సోమవారము, శుక్రవారము, ఏకాదశి తిథుల్లో తెల్లవారుజామున నాటితే మంచిదండి. తులసి చెట్టు మధ్య భాగములో సకల దేవతలు కొలువై ఉంటారు. అంతేకాదండి, తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నేనైతే మా తులసమ్మని ఇలా రెడీ చేసుకున్నాను. మా అమ్మవారు చూస్తే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందంగా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.